ఆ, అన్న ఆడ పరిస్థితులు ఎట్లున్నాయి అన్న? అసలు నిన్న బెయిల్ మొన్న బెయిల్ అన్నారు, మరి ఇప్పుడు ఆయన వచ్చే పరిస్థితి ఎన్ని గంటల వరకు ఉందన్న అవకాశం?
ఇప్పుడే యాక్చువల్గా ఏంది అని అంటే నిన్న వచ్చినా కానీ షూరిటీస్ పెట్టి ఇప్పుడే టప్పాలు వేసిరంట.
అన్న
టప్పాలు వేస్తే నాకు తెలిసి ఇంకొక హాఫ్ అన్ అవర్లో బయటికి వెళ్తాడు.
అన్న
ఇప్పుడే మాట్లాడడం జరిగింది అక్కడ జైలతో మాట్లాడితే లేదన్నా ఇప్పుడే వేసారని అన్నాడు.
అన్న అన్న
అదే ఈ మన లీగల్ గా యాజ్ ఏ అడ్వకేట్కి వెళ్ళి నిన్న కూడా ధైర్యం చెప్పడం జరిగింది వాళ్ళకు, వాళ్ళ అమ్మ నాయనకు వాళ్ళ అమ్మ నాయనకు వస్తాడు ఖచ్చితంగా.
అన్న ఆ,
యాక్చువల్గా నేను ఈవినింగ్ వచ్చింది, వాళ్ళు రావాలి యాక్చువల్గా, సరే మీకైనా మార్నింగ్ అవర్స్లోనే రావాలి.
ఆ, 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 ఉమ్, అన్న
అయితే మనం వెళ్ళి మొన్న కూడా
ఉమ్,
క్యాంటీన్ కానీ డబ్బులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బట్టలు కూడా కొనుక్కపోయి కొత్తవి తీసుకుపోయి ఇచ్చినాం అతనికి వాళ్ళ తమ్మునికి ఇద్దరికి.
అన్న ఆ, ఆ,
అతను చాలా బాధపడిండు, ఏడ్చిండు చాలాసేపు. అన్న ఎప్పుడు వస్తావు అని అంటే చెప్పిన నేను, గుండె ధైర్యం గుండె ధైర్యంగా ఉండు, ఖచ్చితంగా వస్తావు నువ్వు, రేపు ఎల్లుండి కానీ అట్లా వస్తావు, అది పెట్టింది పెట్టి కేసే, చిన్న కేసే అని చెప్తే చాలాసేపు ఏడ్చిండు.
అన్న అన్న ఉమ్, ఉమ్. అన్నా మీరు చాలా పెద్ద పెద్ద వాళ్ళకి బెయిల్ ఇచ్చారు కదా, మరి ఈ ఇప్పుడు ఈ యొక్క తీన్మార్ మల్లన్న అసొంటి వాళ్ళకే బెయిల్ ఇచ్చినారు. మీ- ఆ, మీరు ఇన్ని రోజులు ఎందుకన్నా ఇంత నెగ్లెక్ట్ చేసిరని మేము అనుకుంటున్నాం, నెగ్లెక్ట్ చేసిరని.
నెగ్లెక్ట్ ఏం లేదన్నా, నీకు three days within three days కూడా కాదు, టూ డేసే.
ఆ ఫస్ట్ ఏమన్నారంటే పద్నాలుగు రోజులు రిమాండ్ ఖచ్చితంగా అని చెప్పారు అనమాట.
లేదు, ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, రిమాండ్ అనేది పద్నాలుగు రోజులు అనేది కామన్. అది ఆ తర్వాతకి యాక్చువల్గా ఆయన మీద పెట్టింది త్రీ ఫిఫ్టీ త్రీ అనేది ఉంటది.
అన్న ఉమ్, ఉమ్.
అంటే ఒక గవర్నమెంట్ అధికారిని, ప్రభుత్వ అధికారి యొక్క విధులను ఈయన ఆటంకపరిచిండు.
అన్న
అంటే ఆటంకపరచడము అని అంటే ఏంది అని అంటే, నువ్వు ఈ రూట్లో రావద్దు అని అంటే ఆయన ఆ రూట్లోకి వెళ్ళడం అన్నట్టు.
ఆహా అన్న
ఆ రూట్లో వెళ్ళేసరికల్లా ఏమవుతుంది, నువ్వు ఎవరైతే ప్రభుత్వ అధికారి అక్కడ ఉన్నత స్థాయి అధికారి చెప్పినప్పుడు నువ్వు వాళ్ళ మాటను ఒబే చేయొద్దు, తిరస్కరించు.
అన్న అన్న
ఎందుకంటే అక్కడ జూబ్లీ హిల్స్ అనేది చాలా సెన్సిటివ్ ప్రాంతం.
అన్న
అక్కడ ఎందుకు అని సీఎం వీళ్ళు పెద్ద పెద్ద ప్రముఖులు ఉండే అవకాశం ఉంటుంది, ట్రాఫిక్ జామ్ అవుతుంది, కొన్ని కిలోమీటర్ల వరకు ట్రాఫిక్ జామ్ అయ్యే అవకాశం ఉంటది.
అన్న
సో అక్కడ వచ్చినది అందులో అభిమానులు ఉంటారు, అభిమానుల చాటున కొంతమంది దుండగులు కూడా ఉండే అవకాశం ఉంటది.
అన్న అన్న అన్న
సో ఇంకొకటి ఏంది అని అంటే అక్కడ సామాన్య పౌరులు కంటే వివిఐపీస్ జోన్ అది.
ఉమ్. అన్న
సో అందుకనే అక్కడ డీసీపీ లెవెల్ అధికారులు కూడా రంగంలోకి దిగ దిగడం జరిగింది.
అన్న
అక్కడ అద్దాలు ఇవన్నీ పగలగొట్టేసరికల్లా వాళ్ళు చాలా సి సివియర్ గా అతను ఏమన్నాడు మనోడు ప్రభా ప్రశాంత్ అని అంటే, సార్ మేము వెళ్తాము మేము వెళ్తాము అని అంటే నువ్వు ఈ రూట్లో ఎందుకు వచ్చినావు రావద్దన్న అనే కాన్సెప్ట్ మీద మనోడితోటి తేదీ one forty six, one forty seven, one forty eight, two ninety, three fifty three, four twenty seven ఇవన్నీ పెట్టారు.
అన్న ఉమ్, ఉమ్, ఆ, um, అన్న
దాంట్లో ఒక త్రీ ఫిఫ్టీ త్రీ ఒక్కటే నాన్ బెయిల్.
అన్న ఆ అన్న.
అన్ని బెయిలబుల్.
ఆ అన్న.
సో ఆ బెయిలబుల్ వాటికి సంబంధించింది ఇబ్బంది ఏం లేదు. నాన్ బెయిలబుల్ లో ఈ టూ ఇంకోటి ఏంటంటే అది సెవెన్ ఇయర్స్ బిలో కేసు అని ఓ రోజులనే వచ్చింది, టూ డేసే.
హ్మ్. ఆ! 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 హ్మ్. హ్మ్.
ఒకవేళ నిన్న కానీ అది డిస్మిస్ అయ్యి ఉంటే మళ్ళీ బుధవారానికి వెళ్ళి ఉండే.
ఆ! అన్న.
ఎమ్మటే హుటాహుటిన వెళ్ళడం, ములాఖత్ ములాఖత్ తీసుకున్నా, మాట్లాడినా, వాళ్ళ పేరెంట్స్ తోటి మాట్లాడినా, అన్న బట్టలు లేవు అన్న, మార్నింగ్ నుంచి ఉన్నాము, ఇదే డ్రెస్ తోటి ఉన్నా నేను, ఆ డ్రెస్సులు తీసుకొచ్చి ఇచ్చిన ఒక రెండు జతలు
హ్మ్. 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 హ్మ్.
వేసుకోండి. అదేవిధంగా పైసలు ఇవ్వడం జరిగింది. క్యాంటీన్లో తిను, ఒకవేళ నీకు జైలు ఫుడ్ నచ్చకపోతే అలా క్యాంటీన్ ఉంటుంది, పాలు ఉంటాయి, మంచి ఫుడ్ కూడా ఆడ క్యాంటీన్ ఉంటుంది, ఆ క్యాంటీన్లో ఫుడ్ తినను.
హ్మ్. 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 అన్న అన్న ఒక చిన్న సందేహం అన్న. ఇప్పుడు మిగతా అడ్వకేట్లు ఒక యాభై మంది వచ్చినట్టే మీరు స్వచ్ఛందంగా వచ్చిర్రా? లేకుంటే మిమ్మల్ని ఎవరన్నా పంపించిర్రా అన్న అక్కడికి?
యాక్చువల్గా ఏంది అని అంటే వాళ్ళ ఫాదర్ అప్రోచ్ కావడం జరిగింది.
ఆ అన్న.
అన్న ఇట్లా ఉన్నది పరిస్థితి ఏంది అని అంటే, సరే ఆ బెయిల్ అనేది ఏ ఏ crime number seven eighty of twenty twenty three immediately అది డౌన్లోడ్ చేసి, సో అక్కడికి వెళ్ళి ములాఖత్కి వెళ్ళి ఏ బ్యారాక్ ఆయన కృష్ణ బ్యారాక్లో వేసిర్రు, కృష్ణ బ్యారాక్లో వేసిర్రు.
ఆ! హ్మ్. హ్మ్. ఆ అన్న.
Trial eight double seven six ఆయనది నెంబర్.
ఆ అన్న.
ఆడ పరిస్థితి కూడా ఎందుకు అని అంటే జైల్లో ఒక ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ తోటి ఉంటాడు.
ఆ అన్న. ఆ అన్న.
ఎందుకు అనంటే నేను చాలాసార్లు ములాఖత్కి వెళ్ళాను కాబట్టి ఎంత పెద్ద స్థాయిలో ఉన్నా కానీ ఎంత ధైర్యవంతుడికైనా జైల్లో ఉండేసరికల్లా అధైర్యంగా ఉంటారు, పిరికిగా ఉంటారు.
ఆ! ఆ అన్న.
సో నేనుండి అది కాదు నువ్వు ఇలా ఉండాలి ఇది అని అంటే చాలాసేపు దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ దాకా డిస్కషన్ మాట్లాడినా నీకు within forty eight hours three days బిలోనే వస్తుంది, శనివారం లోపలనే నువ్వు బయటికి వెళ్తావు, నోటీస్ కూడా మేము బయట ఫాలో అప్ చేస్తున్నాము, సో నువ్వు ధైర్యంగా ఉండు, అధైర్యపడొద్దు అని చెప్పడం జరిగింది.
ఆ! ఆ అన్న. హ్మ్. ఆ అన్న. అది ఎప్పుడన్నా నిన్న నిన్న ధైర్యం చెప్పిర్రా? ఈ రోజా అన్న లోపలికి పోయింది మీరు?
నేను ఫస్ట్ రోజే వెళ్ళాను, తర్వాతకి నిన్న కూడా వెళ్ళడం జరిగింది.
ఆ అన్న. ఆ అన్న.
వాళ్ళ పేరెంట్స్ తోటి ములాఖత్ ఇప్పించాను.
ఆ అన్న.
ములాఖత్ ఇప్పించి యాక్చువల్గా ఏంది అని అంటే మార్నింగ్ అవర్స్లోనే రావాలి, షూరిటీ లేట్ అయినాయి అక్కడ కోర్టులో వేశారు.
ఆ అన్న. ఆ అన్న.
నాకు తెలిసి విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో ఫైవ్ థర్టీ లోపల మనోడు ఫైవ్ థర్టీ సిక్స్ లోపల ఫార్మాలిటీస్ ఉంటాయి, సో వాళ్ళకి సంబంధించింది చెప్తారు, ఏది రాసుకోవడం కానీ ఇటువంటి అన్ని చేసి నాకు తెలిసి సిక్స్ లోపల బయటికి వెళ్ళే అవకాశం హండ్రెడ్ పర్సెంటేజ్ ఉంది.
ఆ అన్న. ఆ అన్న. ఆ అన్న. ఆ అన్న. ధన్యవాదములన్న. మీరు మంచి మంచోళ్ళకి బెయిల్ ఇప్పించినారు. అంటే ఒక పెద్ద పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళకి బెయిల్ ఇప్పించినారు. ఒక సామాన్యమైన రైతు కుటుంబం నుంచి వచ్చిన ఒక pallavi prashanth కోసం మీరు ఇంత త్యాగం చేస్తారంటే ధన్యవాదాలన్న. హ్యాట్స్ ఆఫ్ అన్న.
రైట్ రైట్ రైట్.
ఆ, ప్రతి ఒక్కరికి మీరు ఇలానే సేవలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానన్న.
ఇలా మీ పాత్ర కూడా నిజంగా యూట్యూబర్స్ కూడా ఒక తోటి యూట్యూబర్ని నిజంగా అతనికి ఇప్పుడు అభిమానులు వస్తారు, అతను ఏం చేయగలుగుతాడు?
అన్న. అన్న. అన్న.
రేపు నువ్వైనా సరే బయటకు వచ్చినావు అనుకో, ఎవరో పేరు చెప్పి బయట కొడితే నిన్ను తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు.
అన్న. అన్న.
సో మీ సపోర్ట్ కూడా చాలా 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 ఉన్నది. అతను కూడా ధైర్యంగా ఉన్నాడు లోపల.
ఆ!
నేను అదే చెప్పిన, బాబు నువ్వు ఇక్కడ ఉన్నావు కానీ లోపల బయట నీకు చాలా మంది ఉన్నారు, సో క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు, ధైర్యంగా ఉండు, సో కొంచెం జాగ్రత్తగా ఉండు, నువ్వు అందరినీ కనిపెట్టుకుంటూ జాగ్రత్తగా ఉండు అని చెప్పడం జరిగింది.
ఆ! అన్న. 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 అయితే నిన్న ఒక ఆడియో లీక్ వాళ్ళ ఫాదర్‌ది ఆడియో లీక్ వల్ల ఈరోజు బెయిల్ రాలేదని చెప్పేసి మార్నింగ్ నుంచి యూట్యూబ్‌లో సంచలనంగా ఆహ్, వైరల్ అవుతుందన్న. దానివల్ల ఏమైతే ఎఫెక్ట్ కాదు కదన్న?
అదేముండదు, ఎఫెక్ట్ ఏముండదు, ఎఫెక్ట్ అనేది ఏముండదు.
అన్న.
కాకపోతే ఏంటంటే ఈయన కండిషన్స్ పెట్టింది.
అన్న.
కోర్టు ఏంది అని అంటే సండే పోవాలి, పోలీస్ స్టేషన్ లో సైన్ చేయాలి, సిగ్నేచర్ చేయాలి.
అన్న.
అదే విధంగా కొంచెం కాంట్రవర్షియల్ మీడియాకు కొద్దిగా దూరంగా ఉండాలి. ఒకవేళ మీడియాలో ఏమన్నా మాట్లాడాల్సి వస్తే జాగ్రత్తగా మాట్లాడాలి, కాంట్రవర్షియల్ గా మాట్లాడొద్దు, జాగ్రత్తగా మాట్లాడాలి అనేది పెట్టడం జరిగింది.
అన్న. అన్న. హ్మ్. మీరు అక్కడున్న మీడియా సోదరులకు చెప్పిర్రా అన్న మరి ఏమో కాంట్రోవర్సీ క్వెషన్‌లు అడగకుండా నార్మల్‌గా ఏమైనా ఉండాలని చెప్పేసి?
నాకు తెలిసినంత వరకు ఇప్పుడు అక్కడి నుంచి పోలీస్ ఎస్కార్ట్ ఇచ్చి పోవడం జరుగుతుంది.
అన్న.
ఆయన ఇండిపెండెంట్ గా పంపరు, పోలీస్ ఎస్కార్ట్ ఇస్తారు, పోలీస్ ఎస్కార్ట్ ఇచ్చి పంపిస్తారు.
అన్న. ఆ! అంటే ఆ రోజు ఏ ఏదైతే 'బిగ్ బాస్' విన్ అయిన టైంలో ఏ ఏదైతే స్వచ్ఛందంగా పోలీసులొచ్చిర్రు గదా! సేమ్ అలాగే ఉంటదా ఈరోజు గూడా?
ఈ రోజు కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ పోలీస్ ఎస్కార్ట్ తోటి పోతాడు. ఇంకోటి ఏంటంటే అక్కడ కూడా నీకు సెన్సిటివ్ జోనే.
ఆ అన్న.
ఒకవేళ కానీ అక్కడ కూడా మళ్ళీ ఇటువంటివి చేస్తే మళ్ళీ లోపలేస్తారు.
అన్న. ఆహా!
ఎవరినైనా అల్లరి చేస్తే అంటే చెంచల్ కూడా రేడియస్ ఉంటది ఇంత పరిధిలో, ఆ పరిధిలో నువ్వు ఎటువంటి గలభ సృష్టించినా కానీ మళ్ళీ నొక్కుతారు జైలు.
ఆ! అన్న. ఆ! అన్న. హ్మ్. ఆ! ఆ!
త్రీ ఫిఫ్టీ త్రీలు ఇయే పెడతారు.
ఆ! అన్న.
ఎవరైతే పక్కనున్నా కానీ యూట్యూబర్స్ స్లోగన్స్ ఇవ్వడం కానీ, జిందాబాద్లు డౌన్ డౌన్లు అనడం కానీ అవి చేస్తే మళ్ళీ వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటారు.
హ్మ్. హ్మ్. అన్న.
కాబట్టి జాగ్రత్తగా నాకు తెలిసినంత వరకు పోలీస్ ఎస్కార్ట్ ఇస్తారు.
హ్మ్.
నేను అనుకోవడం ఇమీడియట్లీ స్పీడప్ చేసి వాళ్ళ ఇంటికాడ దించొస్తారు అనుకుంటున్నాను, నాకు ఇన్ఫర్మేషన్ అయితే అది.
ఆ! అన్న. ఆ! అన్న. ధన్యవాదాలన్న.
Right right Vijay,
ఆ! Thank you. Thank you very much అన్న.
రైట్.
ఓకే అన్న.